భూభారతి చట్టంపై ప్రజలకు అవగాహన కల్పించే దిశగా అధికారులతో సదస్సులను నిర్వహిస్తున్న మేడ్చల్ జిల్లా కలెక్టర్. పెండింగ్ లో భూ సమస్యలను పరిష్కరించి భూ యాజమాన్య హక్కులు కాపాడేందుకే ప్రభుత్వం భూభారతి చట్టం తీసుకువచ్చిందని కలెక్టర్ పేర్కొన్నారు. భూభారతి చట్టం అవగాహన సదస్సులకు కలెక్టర్ హాజరై మాట్లాడారు. ధరణి పోర్టల్లో పరిష్కారం కాని అనేక సమస్యలను భూభారతి చట్టం పరిష్కరిస్తుందని జిల్లా కలెక్టర్ పేర్కొన్నారు. ప్రతి ఒక్కరికి భూదార్ కార్డులు అందిస్తామని తెలిపారు. సాదా బైనామా సమస్యలు, అసైన్డ్ భూముల సమస్యలు త్వరలోనే పరిష్కరిస్తామన్నారు. భూభారతి చట్టంతో రైతులు భూ సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని పేర్కొన్నారు. భూభారతిపై అపోహలు వద్దన్నారు. భూభారతి చట్టంలో పొందుపరిచిన అంశాలు, హక్కుల ద్వారా రైతులకు ఎంతో మేలు జరుగుతుందన్నారు. రికార్డుల్లో చిన్న తప్పులున్నా సవరించేందుకు అవకాశం కల్పించామన్నారు. అప్పీలు వ్యవస్థతో రైతులకు ఎంతో మేలు జరుగుతుందని తెలిపారు.
5 ఎకరాలు ఉండొచ్చు, పెద్ద 50 ఎకరాల భూస్వామి కూడా ఉంటారు. కొంతమంది చిన్న చిన్న భూస్వాములు లేదా భూ యజమానులు ఈ న్యాయపరమైన తగాదాలు వచ్చినప్పుడు వారికి వాటిపైన సందేహాలు వచ్చినప్పుడు వివరించడానికి ఎవరు ఉండరు. అంటే కొంతమందికి అధికారులకు తెలియవచ్చు, తెలియకపోవచ్చు, లేదా వారి బిజీ షెడ్యూల్ వల్ల మీకు తెలియజేయలేకపోవచ్చు. అలాంటి సందర్భం సరే, ఇది కూడా ఈ ప్రొవిజన్.
అప్పుడు ధరణి ఆగింది. నాల కట్టాక మళ్ళా ధరణి అంటే ధరణిలో నాలాదే ఎక్కట్లేదు, మళ్ళీ డబ్బులు కట్టమంటున్నారు. నాల ప్రొసీడింగ్ ఉంది, ఆర్డీఓ గారు ఇచ్చారు. అప్పుడు ప్రొవిజన్ లేదంటున్నారు ధరణిలో. ఇప్పుడు ఈ కొత్త ఇంతవరకు మళ్ళీ కట్టాలి డబ్బులు అంటున్నారు. ధరణిలో లేదు సార్, వస్తుంది.
ఇప్పుడు దానికి ఏమైనా సవరణ తీసుకున్నారా అంటే దాన్ని ఏ రూపంగా చేసుకోవచ్చు అనేసి మా డౌట్.
మేడిపల్లి మండలానికి వచ్చేసిన ముఖ్యంగా పట్టేదారులు తనకున్నటువంటి భూ వ్యక్తులు ఎవరైనా కొనుక్కొని రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఆ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ను తహసీల్దార్ దగ్గరికి తీసుకుపోయి నా పేరు మీద పాస్బుక్ ఇవ్వాలని మీరు దరఖాస్తు చేసి డాక్యుమెంట్ ఇస్తే గతంలో గత ప్రభుత్వం ధరణి తీసుకొచ్చినాక ఈ చెప్ప పెట్టకుండానే మేము రిజిస్ట్రేషన్ అయిన డాక్యుమెంట్ తీసుకుపోయి ఇచ్చిన 3-4 రోజులకే ఉన్న పేరు ఆ పట్టాల ఆనలో వచ్చినటువంటి పేరును కూడా తొలగింపబడ్డాయి. ప్లాట్లు అయినాయి, కొంత ఖాళీ స్థలం ఉంది.
మరియు ఆర్డీఓ గారికి, మన మాజీ మేయర్ మరియు ఇతర కార్పొరేటర్లందరికీ, మరియు తహసీల్దార్ గారికి, ఇతర రైతు సోదరులకి, పత్రికా మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మీ మండలం సగం ఎక్కువ మోస్ట్లీ అర్బన్ మండలం, జస్ట్ ఓన్లీ 400 ఎకరాలు ఉంది కల్టివేబుల్ గ్రాస్ ఉంది, కల్టివేబుల్ ఉంది. అయినా రైతులకు కొంచెం అవగాహన కావాలని చెప్పేసి ఈ మండలంలో కూడా మనం ఈరోజు ఏర్పాటు చేసుకుంటున్నాం. గతంలో మీరు చూసి ఉంటారు, ధరణి చట్టంలో ఉన్నప్పుడు ఒక రైతు ఏదన్నా అప్పుడు ఆ రికార్డులో అతని తప్పులు జరిగితే దాన్ని సరిదిద్దుకోవాలంటే ప్రజాప్రతినిధులు ఎక్కడ పోవాలి, ఎలా అప్లై, ఆ ధరణిలో వెసులుబాటు ఉండేది కాదు. ఉన్నా కానీ దాన్ని సరిగా చాలా ఇబ్బంది అయ్యేది అధికారులకు కానీ రైతులకు కానీ. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన వాళ్ళ అభిప్రాయాలను మళ్ళీ వెబ్సైట్ పోర్టల్లో పెట్టి వాళ్ళ అభిప్రాయాలను సూచనలు తీసుకున్న తర్వాత లేదు, మన కలెక్టర్ గారు కూడా అప్పీల్ తీసుకున్న ప్రయోజనం లేకుంది. కానీ ఇప్పుడు భూభారతి చట్టం వచ్చిన తర్వాత ఒక అధికారి కింద తహసీల్దార్ తప్పు చేసినట్లయితే ఆర్డీఓ దగ్గర అప్పీల్ చేసుకోవచ్చు. ఫస్ట్ అప్పీల్ ఆర్డీఓ దగ్గర.
అఫిడవిట్ తీసుకొని చట్టంలో కూడా అదే ఉంది, రిజెక్ట్ చేసే అధికారం తహసీల్దార్కి లేదు. కానీ భూభారతి చట్టంలో పాత రోజుల్లో లాగా క్లియర్ గా నోటీస్ ఇచ్చి ఎవరైతే అప్పీల్ చేస్తారో, అప్లికేషన్ పెట్టుకున్నారు, అప్లికేషన్ పెట్టుకుని వారసులు ఉన్నారేమో తెలుసుకొని అందరికీ సమాన హక్కులు కల్పించేట్టు మనకి భూభారతి చట్టం కల్పించింది. ఇలాగా డిలే కాకుండా మొత్తం ప్రాసెస్ ని ఒక 1 మంత్ లోనే, అప్లికేషన్ పెట్టుకున్న 1 మంత్ లోనే కంప్లీట్ అయ్యేట్టు భూభారతి చట్టంలో పెట్టడం జరిగింది. తర్వాత మ్యూటేషన్ గురించి అడిగారు. మనకి ధరణి చట్టంలోనూ ప్లస్ ఈ భూభారతి చట్టంలో కూడా రిజిస్ట్రేషన్ కమ్ మ్యూటేషన్, అంతకుముందు రిజిస్ట్రేషన్ ఎక్కడో రిజిస్ట్రేషన్ ఆఫీస్ లో జరిగేది, మ్యూటేషన్ తహసీల్దార్ ఆఫీస్ లో జరిగేది. అది డిలే అవుతా ఉండేది కాబట్టి దాన్ని అవాయిడ్ చేయడానికి రిజిస్ట్రేషన్ కమ్ మ్యూటేషన్ మనకి తహసీల్దార్ ఆఫీస్ లోనే పెట్టడం జరిగింది భూభారతిలో. కాకపోతే ధరణిలో అలాంటిది ఏదైనా జరిగితే పొరపాటున ఒకళ్ళ భూమి ఇంకొకళ్ళు ఎవరన్నా రిజిస్ట్రేషన్ అంటే రికార్డులో ఉంటేనే రిజిస్ట్రేషన్ చేసుకోగలుగుతారు, రికార్డులో లేకపోతే రిజిస్ట్రేషన్ చేసుకునే అధికారం కూడా లేదు. బట్ రిజిస్ట్రేషన్ జరిగితే వెంటనే ఆటోమేటిక్ మ్యూటేషన్ జరిగేది. కానీ ఈ చట్టంలో రికార్డులో లిటిగేషన్ ఉంటే కంపల్సరీగా అప్పీల్ చేసుకోవచ్చు. ఆర్డీఓ దగ్గర అప్పీల్ పవర్స్ ఉన్నాయి, రివిజన్ పవర్స్ కలెక్టర్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరికైనా ఏ గ్రీవెన్స్ ఉన్నా కూడా that will be settled in due course. But ఒకటి మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ధరణిలోనూ లేదు, భూభారతిలోనూ లేదు, అది మనకు అధికారం కూడా లేదు. ఏంటంటే we cannot get involved in civil cases. బాగా సివిల్ కేసులు అయితే ఉంటాయి కాబట్టి సివిల్ డిస్ప్యూట్ లోకి రెవెన్యూ కోర్టు ఇన్వాల్వ్ కావు. Okay, we only deal up to revenue records. Records లో పొరపాటు జరిగిన దానికి, రికార్డ్స్ లో తప్పు ఉన్నదానికి మీరు అప్లికేషన్ పెట్టుకుంటే కంపల్సరీగా దాన్ని సాల్వ్ చేసే అధికారం మనకి భూభారతిలో ఉంది. కొన్ని కొన్ని పవర్స్ తహసీల్దార్ దగ్గర ఉన్నాయి, కొన్ని పవర్స్ ఆర్డీఓ దగ్గర ఉన్నాయి, కొన్ని పవర్స్ జేసీ గారి దగ్గర, నా దగ్గర ఉన్నాయి. సో ఉన్నాయి కాబట్టి వెరిఫికేషన్ చేసి కంపల్సరీగా వెరిఫై చేసి పాత రికార్డ్స్ వెరిఫై చేస్తాము, ఇప్పుడు రికార్డ్స్ వెరిఫై చేస్తాము, అన్ని పార్టీస్, అన్ని ఇంట్రెస్టెడ్ పార్టీస్ కి నోటీస్ ఇస్తాము. ఇచ్చి కంపల్సరీగా దాన్ని డిస్పోజ్ చేస్తాము. బట్ సివిల్ డిస్ప్యూట్లు ఏవైతే ఫీల్డ్ సివిల్ డిస్ప్యూట్లు ఉంటాయో అవి భూభారతి.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.